శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చూడండి, మహాభారత యుద్ధం అనేది ప్రారంభమవుతుంది. మొదటి రోజు ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను. చూడండి, అర్జునుడికి రథసారథిగా మన పరమాత్మ నారాయణుడైన శ్రీకృష్ణుడు ఉంటాడు. తర్వాత సేనాధిపతిగా శిఖండిని ఏర్పరుస్తారు. ఎందుకంటే శిఖండి మన భీష్ముడిని చంపడానికి యుద్ధంలోకి వస్తుందన్నట్టు. ఈమె సేనాధిపతిగా ఉంటే సైన్యం అనేది రక్షగా ఉంటుంది. ఇంకా సైన్యానికి రక్షణగా ఈమె ఉంటుందని చెప్పేసి సేనాధిపతిగా ఈమె ఉండి భీష్ముడిపై పగ తీర్చుకోవడానికి ఇక్కడికి యుద్ధం వస్తుంది. ఈమె తండ్రి అయిన ద్రుపద మహారాజు అన్న కూడా ఇక్కడికి వస్తాడు. అయితే మహాభారత యుద్ధంలో మొదటి రోజు ఏం జరుగుతుంది? ఈ మొదటి రోజు యుద్ధంలో కౌరవుల తరపున వాళ్ళు చనిపోతారా లేకపోతే పాండవుల తరపున వాళ్ళు చనిపోతారా? మరి చనిపోతే ఎవరు చనిపోతారు, ఎలా చనిపోతారు, ఎవరు ఎవరెవరిపైన దాడి చేస్తారు అనే విషయాల గురించి మాట్లాడుకుందామండి. అయితే మొదటి రోజు యుద్ధంలో పంచపాండవులు వజ్రవ్యూహాన్ని రచిస్తారన్నట్టు. అంటే సైనికులందరూ కూడా వజ్రవ్యూహాన్ని కలిగి ఉంటారు. ఆ వ్యూహాన్ని వాళ్ళు ఏర్పరుస్తారన్నమాట. అయితే ఈ వ్యూహాన్ని ఛేదించడం అనేది కౌరవుల తరపు నుంచి రావాలన్నట్టు. అయితే కౌరవులు ఎలాంటి వ్యూహాన్ని రచిస్తారు, అయితే మరి ఎటువైపు సైన్యం అనేది మొదటి రోజు ఎక్కువగా చనిపోతారు అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందామండి. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తుంది మన మహాభారత యుద్ధంకి సంబంధించిన ఈ ఫొటోస్ అన్నట్టు. అయితే యుద్ధంలో ఏ విధంగా దాడి చేసుకుంటారు ఒకరిపైన ఒకరు అనేది, మరియు ముఖ్యంగా ఎవరు ఎవరిపైన దాడి చేస్తారనేది చూసుకుందాము. అయితే సైనికులు సైనికులపైన దాడి చేస్తారు. అయితే అటువైపు ఉన్న వ్యక్తి యుద్ధానికి ఆహ్వానిస్తే ఇటువైపు ఉన్న వ్యక్తి అనేది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సి వస్తుందన్నట్టు. అటువైపు ఉన్న వ్యక్తి శస్త్రాన్ని సంధిస్తే ఇటువైపు నుంచి ఉన్న వ్యక్తి కూడా శస్త్రాన్ని వేయాల్సి వస్తుందన్నట్టు. ఈ విధంగా యుద్ధం అనేది కొనసాగుతుంది. అంటే సైనికులు రాజులు అంటే ఇట్లా ఉంటారు కదండి. ఏంటి అంటే రాజులు తర్వాత వాళ్ళపైన శస్త్రాన్ని సంధించలేదు, జస్ట్ సైనికులు సైనికులపైనే దాడి చేసుకుంటూ ఉంటారన్నట్టు. ఎవరు ఎంత సామర్థ్యాన్ని కలిగి ఉంటారో వారు అంత సామర్థ్యాన్ని కలిగి ఉన్నవాడిని యుద్ధంలో ఒకరికొకరు దండించుకోవడం అనేది ఈ యుద్ధంలో మెయిన్గా జరుగుతుంది. తద్వారా ఓడిపోయిన వాళ్ళు మరణాన్ని అనుకరిస్తారు, గెలిచిన వారు గెలుపును అనుకరిస్తారు. ఏది ఏమైనా ఈ యుద్ధంలో ఓడిపోక తప్పదు, గెలవక కూడా తప్పదు. గెలుపు కూడా ఉంటుంది, ఓటమి కూడా ఉంటుంది. అందుకే ఈ యుద్ధం అనేది కొనసాగుతుంది. ఎవరైతే ఈ యుద్ధంలో వీరణ మరణం పొందుతారో వారికి స్వర్గం అనేది ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. అదే ఈ యుద్ధం యొక్క యుద్ధం యొక్క ఆధారం అన్నట్టు. యుద్ధంలో మరణం సంభవించింది అంటే వాళ్ళు వాళ్ళ కోసం కాకుండా ఇతరుల కోసమే ఆ యుద్ధాన్ని చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ పరమాత్మ అయిన ఎవరు అంటే ఆ శివుడి దగ్గర వాళ్ళకి మోక్షం అనేది లభిస్తుంది. మరియు ఆ వీరమరణం చెందినందుకు వాళ్ళు స్వర్గస్థులై అక్కడికి చేరుకుంటారన్నట్లు. కానీ బలి అయిపోయేది మాత్రం స్త్రీలు మాత్రమే. ఎందుకంటే కుటుంబంలో యుద్ధానికి వెళ్ళిన ఈ విధంగా పురుషులు వాళ్ళ భార్యను పిల్లల్ని వదిలి యుద్ధానికి వెళ్తారు. కానీ నష్టపోయేది మాత్రం స్త్రీలే, దుఃఖించేది మాత్రం స్త్రీలే. ఒంటరిగా వాళ్ళ పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. సమాజం ఎటువైపు నుంచి జాలి అనేది చూపుతుంది కానీ అండగా అయితే ఉండలేదు కదండి. ఈ విధంగా మొదటి రోజు యుద్ధంలో కృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉంటాడన్నట్టు. అయితే ఇంకా శిఖండి సేనాధిపతిగా ఉంటుంది. అయితే భీముడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు ఒకే చోట ఉంటారన్నట్టు. తద్వారా వాళ్ళు ఒకరికొకరు తోడుగా ఒకరిపై ఇంకొకరు యుద్ధాన్ని చేస్తూ ఉంటే ఒకరినొకరు కాపాడుకోవడానికి దగ్గరనే ఉంటారు. అయితే అటువైపు నుంచి మన భీష్ముడు, దుర్యోధనుడు వీళ్ళందరూ, భీష్ముడు దుర్యోధనుడికి ఈ విధంగా చెప్తాడు, వీళ్ళు ఒకరి దగ్గర ఒకరు ఉన్నంత వరకు మనము విజయాన్ని ఏం సాధించలేము, అయితే రాజును బంధించలేము. వీళ్ళని నలుగురిని అంటే రాజుని తప్ప అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడిని నాలుగు దిక్కులకు పంపించాలి. తద్వారా మనము రాజుని బంధించవచ్చు అనే పన్నాగాన్ని అంటే ఈ విధంగా అంటే ఒక ఆలోచనని భీష్ముడు దుర్యోధనుడికి చెప్తాడన్నట్టు. ఇంకా దానికోసమే వీళ్ళు ఏం చేస్తారంటే మొదటగా రాజుని బంధించాలనుకొని ఇంకా అర్జునుడు పితామహుడిపై ఆశీర్వాదాన్ని తీసుకుంటాడన్నట్టు. ఆశీర్వాదం తీసుకోకనే మన భీష్ముడు అర్జునుడికి యుద్ధానికి ఆహ్వానిస్తూ ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అలాగే మన అర్జునుడు ద్రోణాచార్యుడికి కూడా యుద్ధానికి ఆశీర్వాదం తీసుకుంటాడు. ఆ విధంగా ద్రోణాచార్యుడు కూడా అర్జునుడికి ఆశీర్వాదాన్ని ఇస్తాడన్నట్టు. తద్వారా ఈ యుద్ధంలో ఒకరినొకరు అంటే అర్జునుడు మాత్రమే ద్రోణుడు తర్వాత భీష్ముడు దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. మిగతా వాళ్ళందరూ అలాంటివి ఏమీ పాటించారన్నట్టు. ఎందుకంటే అర్జునుడికి అఖండమైన ప్రేమ, తర్వాత భక్తి, ఇంకా ఆయనకి జ్ఞానము సామర్థ్యం ఉంటాయి కాబట్టి తనకి అన్నీ వచ్చు అనే జ్ఞానాన్ని ఈ విధంగా ఆయన ఎప్పుడు ఆలోచించడు. అందుకనే అర్జునుడు అపారమైన ప్రేమను, కృతజ్ఞతను కలిగి ఉంటాడు కాబట్టి ఈ విధంగా గురు ద్రోణాచార్యుడు భీష్ముడి దగ్గర నుంచి తీసుకుంటాడు. అయితే ఇక్కడ యుద్ధంలో మన ఎవరు అంటే భీష్ముడు అండ చూసుకొని శకుని, తర్వాత ఎవరు అంటే దుశ్శాసనుడు, దుర్యోధనుడు ఈ భీష్ముడు అండ చూసుకొని ఇంకా ఈ విధంగా విర్రవీగుతారన్నట్టు. వాళ్ళకు సామర్థ్యం ఎంతవరకు కలిగి ఉందో అనేది ఈ యుద్ధంలోనే తెలుస్తుంది. చూడండి, ఈ యుద్ధాన్ని బట్టి వాళ్ళ సామర్థ్యం అనేది తెలుస్తుంది. అయితే ఈ యుద్ధం అనేది మొత్తం 18 రోజులు జరుగుతుంది. ఎవరిది సామర్థ్యం ఏమిటి, ఎవరు ఎవరిపైన దాడి చేస్తారనేది చూద్దాం. ఇక్కడ చూస్తున్నది నకులుడు. అయితే నకులుడికి వికర్ణుడు ఆహ్వానిస్తాడన్నట్టు యుద్ధం చేయడానికి. కానీ మన నకులుడు, నీ మరణం అనేది నా చేతుల్లో ఉండదు వికర్ణ, మా భీముడు ప్రతిజ్ఞ చేశాడు, నిన్ను ద్రౌపదిని ఆ విధంగా అవమానించినందుకు ఆయన నిన్ను ఖండఖండాలుగా విభజించేసి చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. అయితే నేను నిన్ను నీపై నేను శస్త్రాన్ని సంధిస్తాను కానీ మరణింప చేయను. నీ చావు అనేది నా అన్న అయిన భీముని చేతిలోనే ఉంటుంది. నువ్వు అప్పటి వరకు నీ మరణాన్ని కోల్పోవు. నేను నీతో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నానని చెప్పేసి మొదటగా నకులుడు వికర్ణుడు ఈ విధంగా యుద్ధం చేస్తారన్నట్టు. కానీ అందులో వికర్ణుడికి ఏ విధమైన మరణం అనేది సంభవించదన్నట్టు. ఎందుకంటే ఈయనని చంపుతానని మన భీముడు ప్రతిజ్ఞ చేసి ఉంటాడు కాబట్టి ఆయన చేతుల ద్వారానే జరగాలని చెప్పేసి ఆ విధంగా నకులుడు చెప్తాడన్నట్టు. తర్వాత భీముడు చూస్తున్నారు కదా, ఈ భీముడు మన యుద్ధంలో కౌరవులందరినీ కూడా చంపుతానని, తర్వాత ఎవరు అంటే మన ద్రౌపదిని ఇంకా ద్రౌపదిని ఆ విధంగా కౌరవుల సభలో అవమానించినందుకు వాళ్ళ దుర్యోధనుడిని, దుశ్శాసనుడిని వీళ్ళందరినీ కూడా చంపుతానని చెప్పేసి ప్రతిజ్ఞ చేసి ఉంటాడు. అయితే ఈ విధంగా చేస్తూ ఉంటారన్నట్టు. అయితే మన మొదట మన ఎవరు అంటే కొంతవరకు సైనికులు ఎవరంటే కౌరవుల సైనికులని మన పాండవుల సైనికులు చంపుతూ ఉంటారు. అయితే మన ఎవరు అంటే దుర్యోధనుడు భీష్ముడికి, మీరు పక్షపాతం చూస్తున్నారు భీష్మ, మీరు ఏ విధమైన వ్యూహాన్ని ఎందుకు రచించలేదు, ఇంకా అటువైపు సైన్యం అనేది చాలామంది చనిపోతున్నారు, వాళ్ళైతే వజ్రాయుధాన్ని రచించారు, మీరు మాత్రం ఏ విధమైన వ్యూహాన్ని రచించలేదు ఎందుకు పితామహ, మీరు ఏదో ఒక వ్యూహాన్ని రచించండి అని చెప్పేసి వాళ్ళు ముందుగా నిలబడి ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారన్నట్టు. అప్పుడు మన భీష్ముడు ఈ విధంగా సమాధానం చెప్తాడన్నట్టు. ఒక మొసలి ఎంతవరకు నోరు తెరుస్తుందంటే చేపలు అనేవి తన దగ్గరకు వచ్చే వరకు నోరు తెరుస్తుంది. దానికి ఆ చేపలు అనేవి దాని నోట్లో వచ్చే వరకు నోరు తెరుస్తుంది. తర్వాత అప్పుడే అది తర్వాత నోరు అనేది మూసేసుకుంటుంది అని చెప్పేసి ఈ విధమైన సమాధానాన్ని అంటే భీష్ముడు చెప్తాడు. అయితే భీష్ముడు సర్వతోపుత్ర వ్యూహాన్ని రచిస్తాడన్నట్టు. అంటే ఈ వ్యూహంలో ఏ విధంగా అంటే సైన్యమంతా లోపల ఉంటుంది. ఆ సైన్యమంతా లోపల ఉండడం ద్వారా బయట ఉన్నవారు దాడి చేస్తారు. ఈ సర్వతోపుత్ర వ్యూహంలో మన పాండవుల సైన్యం లోపలనే ఉండిపోతుంది, బయట మాత్రం కౌరవుల సైన్యం ఉండిపోతుంది. ఈ విధంగా చాలామంది సైన్యాన్ని అంటే సైన్యం అనేది చాలా వరకు యుద్ధంలో చనిపోతారన్నట్టు. అయితే అర్జునుడు, కృష్ణ మన వైపు సైన్యం అనేది కష్టాల్లో ఉంది, చనిపోతున్నారు అని చెప్పేసి అంటాడు. అయితే అప్పుడు కృష్ణుడు మన పితామహుడు సర్వతోపుత్ర వ్యూహాన్ని రచించాడు. అందులో సైనికులు లోపల ఉంటే ఏమి చేయలేరు, బయట ఉంటేనే వాళ్ళు దాడి చేయగలరు. ఈ విధంగా మన సైన్యం అనేది సర్వతోపుత్ర వ్యూహంలో చిక్కుకుపోయింది అర్జున అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ అనుకుంటారన్నట్టు. పితామహుడు అప్పటిదాకా ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడు, ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అనేది అప్పటి వరకు అర్జునుడికి కృష్ణుడికి అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచపాండవులకు తెలియదు. కానీ వీళ్ళ సైన్యం మాత్రం అంటే ఒక పక్షం సైన్యం మాత్రం ఆ రోజు చనిపోవడం జరుగుతుంది. అంటే సైన్యాన్ని వీళ్ళు ఎక్కువగా కోల్పోతారు. ఎందుకంటే మన భీష్ముడు సర్వతోపుత్ర వ్యూహాన్ని అంటే మంచి వ్యూహాన్ని రచిస్తాడు. తద్వారా పాండవుల తరపున సైన్యం అనేది ఒక పక్షం సైన్యం అనేది కోల్పోతారన్నట్టు. ఈ విధంగా ఆ రోజు అంటే మొదటి రోజు యుద్ధంలో ఎక్కువగా సైన్యాన్ని మన పంచపాండవులు కోల్పోవడం అనేది జరుగుతుందన్నట్టు. అంతవరకు అర్జునుడు కానీ పంచపాండవులు కానీ వీళ్ళు ఎటువంటి వ్యూహాన్ని రచించారనేది వాళ్ళకు తెలియదన్నట్టు. వీళ్ళు మాత్రం వజ్రాయుధాన్ని రచించి ఉంటారు. తద్వారానే సైన్యం అనేది వాళ్ళది ముందుకెళ్తూ ఉంటుంది. కానీ సర్వతోపుత్ర వ్యూహం అనేది దానికి మించింది ఉంటుంది. ఎందుకంటే మన భీష్ముడు అన్నిట్లో ఆరితేరి ఉంటాడు కదండి, ఆయనకు పంచపాండవుల కంటే ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటాడన్నట్టు. అయితే పంచపాండవులు కూడా ఎవ్వరు కూడా ఆయనని చంపగలిగే శక్తి వాళ్ళకు ఉందో లేదో వాళ్ళకు కూడా తెలియదు. కేవలం పరమాత్మ అయిన కృష్ణుడికి మాత్రమే తెలుస్తుంది అన్నట్టు. అయితే ఇటువైపు ద్రోణాచార్యుడు తన మిత్రుడైన ద్రుపద మహారాజుని యుద్ధానికి ఆహ్వానిస్తాడన్నట్టు. అయితే నువ్వు నాకు యుద్ధాన్ని ఆహ్వానిస్తున్నావు, కానీ నిన్ను చంపడానికి నాకు ఎటువంటి ఏమంటారు శత్రుత్వం లేదు, నేను నిన్ను ఆ రోజే స్నేహితుడిగా ఒప్పుకున్నాను అని చెప్తాడు. అయితే వెంటనే ఈయనకి ఒకరు నువ్వే ఏదో గుర్తు చేయి మిత్రమా అని అంటాడు. అయితే వెంటనే మన ద్రుపద మహారాజుకు ఒకటి గుర్తు వస్తుంది. ఏమిటి అంటే, నువ్వు ఆ రోజు కౌరవుల సభలో నా పుత్రిక అయిన ద్రౌపదీదేవిని ఆ విధంగా వివస్త్రణ చేస్తుంటే చూస్తూ కూర్చున్నావు. ఒక స్నేహితుడి కూతురుని ఈ విధంగా చూస్తూ వివస్త్రణ చేస్తుంటే చూస్తూ కూర్చోవడాన్ని ఎవరైనా ఒప్పుకుంటారా అని చెప్పేసి ఈ విధంగా అంటారు అన్నట్టు. అయితే అవును, నేను చేసింది తప్పే అని చెప్పేసి ఇంకా మన ద్రుపద మహారాజు ఇంకా అస్త్రాన్ని ఇక్కడికి అంటే ద్రోణాచార్యుడి పైనకి సంధిస్తాడన్నట్టు. అయితే ఈ విధంగా వాళ్ళ యుద్ధం అనేది ఆ రోజు కొనసాగుతుంది. ఇంకా అశ్వత్థామ ఎవరు అంటే మన పంచపాండవుల పిల్లలు ఉంటారు కదండి, అంటే ఉప పంచపాండవులను యుద్ధానికి ఆహ్వానిస్తాడన్నట్టు. యుద్ధం చేయమని వాళ్ళకి పిల్లలకి చెప్తాడు. అయితే అయితే అటువైపు నుంచి భీముడు వస్తాడన్నట్టు. నువ్వు యుద్ధం చేయాలనుకుంటే నీతో సమానమైన సామర్థ్యం కలిగి ఉన్న వారితో యుద్ధం చేయాలి, అంతేకాని పిల్లలతో యుద్ధం చేయడానికి నీకు సిగ్గుగా లేదా అశ్వత్థామ అని చెప్పేసి అటువైపు నుంచి భీముడు ఇంకా అశ్వత్థామకు ఈ విధమైన సందేశాన్ని ఇస్తాడన్నట్టు. ఆ పిల్లలు కూడా అంటే ఈ పిల్లలు ఉపపాంచ పాండవులు అంటే పంచ పాండవుల పిల్లలు అన్నట్టు. అయితే వీళ్ళు కూడా యుద్ధంలో చాలా చాకచక్యంగా సామర్థ్యాన్ని కలిగి ఉండి తమ తల్లిదండ్రుల పేరు నిలబెట్టడానికి యుద్ధంలో యుద్ధం చేయడానికి ఏమాత్రం వెనకాడరండి. వాళ్ళు కూడా రణభూమిలో ఒక యోధుడుగా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును సైతం పణంగా పెట్టి ఆ యుద్ధంలో పాల్గొంటారన్నట్టు. అయితే మన భీష్ముడు సర్వతోపుత్ర వ్యూహాన్ని రచించడం ద్వారా అర్జునుడు ఒకవైపు వెళ్ళాల్సి వస్తుంది, నకులుడు ఇంకోవైపు, తర్వాత మళ్ళీ సహదేవుడు ఒకవైపు వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా అర్జునుడు ఇంకా ఒకవైపు వెళ్తాడన్నట్టు. ఇంకా వాళ్ళ సందు చూసుకొని ఇంకా వీళ్ళందరూ ఎవరు అంటే మన కౌరవులు వీళ్ళందరూ కూడా మన రాజును దాడి చేయడానికి చూస్తూ ఉంటారన్నట్టు. అయితే మన అర్జునుడు ఎవరు అంటే ఇక్కడ భీష్ముడిపై బాణం సంధించడానికి చూస్తూ ఉంటాడన్నట్టు. అయితే వెంటనే ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్తాడు. అయితే ఇంకా చూస్తున్నారు కదా వీడియోలో కనిపించేటట్టే ఆ మహారాజు పైన వాళ్ళు టార్గెట్ చేస్తారండి. ఆ రోజు మొదటి రోజునే మహారాజును అంటే ఎవరు అంటే మన ధర్మరాజుని యుధిష్ఠిరుని చంపివేస్తే యుద్ధం అనేది ఒకటి రోజు ముగిసిపోతుంది అనేసి మన దుర్యోధనుడు అనుకుంటాడన్నట్టు. మెయిన్గా యుధిష్ఠిరుని చంపడానికి దుర్యోధనుడు చూస్తూ ఉంటాడన్నట్టు. అయితే ఇంకా యుధిష్ఠిరుణ్ణి మన శకుని ఉంటాడు కదా, శకుని చేతిలో ఉన్న విల్లుతో యుధిష్ఠిరుడి చేతిలో ఉన్న బాణాన్ని కింద పడిపోయేటట్టు చేస్తాడు. అప్పటిదాకా మన యుధిష్ఠిరుడు అతని అస్త్రంతో అందరితో యుద్ధం చేస్తూ ఉంటాడు. కానీ మన శకుని పన్నాగం ఎలా ఉంటుందంటే ఇంకా శకుని పన్నాగం పందితే ఎలా ఉంటుందంటే అధర్మంగానే ఉంటుంది కదండి. ఈ విధంగా వాళ్ళ అధర్మ పనులు ఆ యుద్ధంలో కూడా చేస్తూ ఉంటారు. అయితే అటువైపు యుధిష్ఠిరుని కాపాడడానికి ఎవరు ఉండరన్నట్టు. ఒక్కొక్కరు అంటే అర్జునుడు, నకులుడు, సహదేవుడు, భీముడు అటు ఒక్కొక్క వైపుగా వెళ్ళిపోతారన్నట్టు. అసలు యుధిష్ఠిరుడు ఒక్కడయ్యాడన్న సంగతి వాళ్ళకి ఎవరికి కూడా తెలియదు అన్నట్టు. ఈ విధంగా వాళ్ళు చుట్టుముడతారన్నట్టు. శకుని యుధిష్ఠిరుడి చేతిలో ఉన్న అస్త్రాన్ని కింద పడేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఒకటేసారి దాడి చేస్తారండి. ఎవరు అంటే దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు ముగ్గురు కలిసి మన ఒక్కడే యుధిష్ఠిరుడి పైన దాడి చేయడానికి చూస్తారు. అప్పుడు యుధిష్ఠిరుడు అంటాడు, ఒక యోధుడి పైన ముగ్గురు దాడి చేయడం ఈ విధంగా తగదు అని అంటాడు. అయితే మేము ఇప్పటిదాకా ఎన్నో అధర్మాలను చేశాము, ఈ ఒక్క అధర్మం కూడా చేసేసి నీకు క్షమాపణ చెప్తాము అని మన శకుని యుధిష్ఠిరుడికి సమాధానం చెప్తాడండి. అయితే వాళ్ళు ముగ్గురు కూడా గదని ఒక గదని యుధిష్ఠిరుడికి ఇచ్చి గదతో దాడి చేయమని యుద్ధానికి ఆహ్వానిస్తారు. అయితే ఇంకా వాళ్ళు ముగ్గురు కూడా దాడి చేస్తూ ఉంటారు. అయితే ఇటువైపు ఎవరు అంటే మన భీష్ముడు ఉంటాడు కదండి, భీష్ముడు తర్వాత ఇంకెవరు అంటే అభిమన్యుడు, ఇద్దరు కలిసి యుద్ధంలో రణభూమిలో నిలుస్తారు. అయితే అటువైపు నుంచి అభిమన్యుడు ఇంకా ఎవరు అంటే భీష్ముడికి యుద్ధం చేయమని ఆహ్వానిస్తాడు. నువ్వు ఎవరు పుత్ర, నన్ను యుద్ధం చేయమని ఆహ్వానిస్తున్నావు అంటే నేను అర్జునుని అంటే అర్జునుడు మరియు సుభద్రలకు పుట్టిన తనయుణ్ణి పితామహ అని అంటాడు. అయితే నా ముని మనవడు అని చెప్పేసి ఇంకా ఆయన చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు అన్నట్టు. నువ్వు నా ముని మనవడు పుత్ర, నీ పైన నేను దాడి చేయలేను, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి తప్పుకో అని అంటాడు. లేదు పితామహ, మీరు నా పైన దాడి చేయాల్సిందే. లేదు మునిమనవడా, నేను యుద్ధంలో నిన్ను చూడగానే చాలా దుఃఖిస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఎక్కడో చదువుకోవడానికి వెళ్ళాల్సిన ఈ వయస్సులో యుద్ధభూమిలో నిలిచావు. నిన్ను చూడగానే నా గుండె తరుక్కుపోయింది. నా వంశమంతా ఈ విధంగా యుద్ధంలో యుద్ధభూమిలో మరణిస్తారని నేను ఆ వార్తలు వింటేనే తట్టుకోలేకపోతున్నాను. ఈ యుద్ధభూమిలో చూసి నన్ను గుండె తరుక్కపోయింది నిన్ను అని చెప్పేసి బాధతో మన ఎవరు అంటే భీష్ముడు చాలా దుఃఖిస్తాడన్నట్టు. అయినా కూడా మన అభిమన్యుడు వదలనే వదలడండి. ఆయన దాడి చిన్న చిన్నగా దాడి చేస్తూ ఉంటాడు. అటువైపు నుంచి ప్రేమగా మన భీష్ముడు చిన్న చిన్నగా ఆయనకు వ్యతిరేకిస్తూ ఉంటాడు. ఈ విధంగా భీష్ముడు మరియు అభిమన్యుడు యుద్ధంలో ప్రేమతో మరియు చాలా ప్రేమతో మరియు అంటే మక్కువతో అటువైపు అభిమన్యుడిని చూసి ఎంతో ప్రేమగా మురిసిపోతున్న భీష్ముడు ఇటువైపు తాతతో నేను యుద్ధాన్ని చేయాలి, నేను గెలవాలి అని ఆతృత ఉన్న అభిమన్యుడు కనిపిస్తాడు. అయితే మన దుర్యోధనుడు ఈ ముసలి సేనాధిపతి అటువైపు తన మునిమనులతో ముచ్చట్లాడుతున్నాడు కాబట్టి మనము ఇటు సందు చూసుకొని ధర్మరాజుని చంపేద్దామని చెప్పేసి వాళ్ళు ముగ్గురు కలిసి ఒకటేసారి ధర్మరాజు అంటే యుధిష్ఠిరునిపై దాడి చేయడానికి ప్రయత్నిస్తారండి. అయితే వాళ్ళని ముగ్గురిని కూడా ముగ్గురితో శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు వీళ్ళ ముగ్గురితో కూడా ఆయన యుద్ధం చేస్తూ ఉంటాడు. ఆయనకు చాలా కష్టమైపోతుంది అన్నట్టు. వాళ్ళందరూ కలిసి అంటే ఒకరు ఒకరితోనే చేయాలన్నట్టు. కానీ వీళ్ళ దుర్మార్గం అనేది ఆ యుద్ధ భూమిలో కూడా కొనసాగుతూనే ఉంటుందన్నట్టు. ఈ పాపాత్ములు ఎప్పుడు కూడా పాపాన్ని మూట కట్టుకుపోయేదాకా, అంటే వాళ్ళ గంప అనేది ఒక పెద్ద ఇంకా పెద్ద పెద్దగా పేరుకుపోయేదాకా చేస్తారు కదండి. ఆ విధంగా ఈ కౌరవులు ఉంటారు. ఈ విధంగా అతనిపై దాడి చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ముగ్గురు దాడి చేస్తూ ఉండడం కాకుండా శకుని అటువైపు ఒక కుట్ర పన్నుతాడన్నట్టు. ఏమిటంటే మధురకు చెందిన ఒక రాజు ఉంటాడు. ఆ రాజుతో ఇంకొక అస్త్రాన్ని, అంటే ఒక పెద్ద గుణపం ఉంటుంది. ఆ గుణపాన్ని ఈయన అంటే వీళ్ళతో ఈయన యుద్ధం చేసేటప్పుడు అటువైపు గుణపం వేసి ఈయనను చంపాలని అనుకుంటారన్నట్టు. శకుని ఇంకా మధురరాజుకు అంటే సంకేతం చేస్తాడన్నట్టు, నువ్వు అటువైపు ఒక ఆయుధాన్ని సంధించు, గుణపాన్ని సంధించు అని అంటాడు. అటువైపు నుంచి ఆయుధం రాగానే ఇటువైపు నుంచి ఆ ఆయుధాన్ని చూసిన మన ఉత్తరుడు అంటే దుస్సల తమ్ముడు ఈ విధంగా చనిపోతాడండి. ఆయన తన ప్రాణాలను సైతం మహారాజుకు అడ్డు పెడతాడు. అయితే మహారాజు చనిపోతే యుద్ధం ఓడిపోతుంది కదండి. అందుకే ఆయన ప్రాణాలను సైతం అడ్డుపెట్టి అందరికంటే వీరులలో వీరుడుగా నిలుస్తాడు. ఆయన ఉత్తరుడికి తమ్ముడు లేదా అన్నను అవుతాడండి. ఆయన విరాట మహారాజు యొక్క ఒక్కగానొక్క పుత్రుడు. ఈ యుద్ధంలో మొదటి రోజే వీరమరణం చెందుతారు. అందరూ కూడా చాలా దుఃఖిస్తారండి. అటువైపు పాత్రలు అంటే కౌరవులు మాత్రం సంతోషంగా ఫీల్ అవుతారు. పాండవులు మాత్రం చాలా దుఃఖిస్తారు. ఇంకా.